రాబడిన సమాచారం మేరకు మేము ఈ సాగర్ బార్డర్ చెక్ పోస్ట్ వద్ద మేము మా స్టాఫ్ తనిఖీ చేస్తూ ఉంటే మాకు హైదరాబాద్ నుంచి మాచర్లకు వచ్చే ఒక వాహనం KA 03 MD 2710 Ford car అనుమానాస్పదం కనిపించింది. దాన్ని మేము అమ్మడి పట్టుకొని దాన్ని తనిఖీ చేస్తే దాంట్లో సుమారు 19 బ్యాగులు, కవర్లు మనకు గంజాయి ఉన్నట్టు మనం పట్టుకున్నాము. దాని వెయిట్ వచ్చేసరికి సుమారు 32 కిలోలు ఉంది. వాళ్ళు ఎవరు ఏందని విచారిస్తే వాళ్ళు అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం చెందిన వ్యక్తులుగా గుర్తించాము. వాళ్ళ పేర్లు మడకం రాంబాబు, అలాగే బొరుగు రాజేశ్వరి, అలాగే చోళంగి చంద్రశేఖర్గా మేము గుర్తించాము. వాళ్ళు ఇంతకుముందు కూడా అక్కడ రంపచోడవరం నుంచి ఈ గంజాయి తీసుకొని వీళ్ళు కర్ణాటక వెళ్ళేసి ఆ బార్డర్లో అక్కడ వాళ్ళ ఏరో వాళ్ళు రాజారెడ్డి, సుధీర్రెడ్డి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తారంట. వాళ్ళు అక్కడి నుంచి దాన్ని అమ్ముతుంటారు. వాళ్ళు కూడా త్వరలో మేము పట్టుకుంటాము. ఈరోజు ఈ గంజాయిని పట్టుకొని వాళ్ళ మీద కేసు కట్టి వాళ్ళ మీద దర్యాప్తు చేసి వాళ్ళని ఈరోజు జ్యుడిషియల్ కస్టడీకి పంపిస్తారు.
ఎంత ఖర్చు ఉంటుంది సార్?
ఇంతకుముందు కేసులు ఉన్నారండి మీ కేసా?
ఈ ఇంతకుముందు మన వీళ్ళంతా రంపచోడవరం చెందిన వాళ్ళు. ఇంతకుముందు మన దగ్గర ఏం కేసులు లేవు మీద ప్రజెంట్ అయితే వాళ్ళ మీద కేసు రిజిస్టర్ చేస్తాము.
సార్, ఎప్పుడు పట్టుకున్నారు? Date, time?
ఈరోజు మధ్యాహ్నం 1 గంట నుంచి 1 గంట వెహికల్ చెక్ చేస్తూ ఉంటే మనకు వాళ్ళు పట్టుకోవడం జరిగింది.
విశాఖపట్నం ప్రాంతం నుంచి వస్తున్నారు సార్, అంతేగాని
విశాఖపట్నం అవతల నుంచి.
ఆ ఏరియా నుంచి
రాజమండ్రి అక్కడి నుంచి వస్తున్నారు. గతంలో కూడా వీళ్ళు 2 సార్లు
వచ్చి కర్ణాటక తీసుకుపోతున్నారు.
మార్చలు వస్తారు సార్, హైదరాబాద్ మార్చలు వస్తున్నారు, హైదరాబాద్ మార్చలు వస్తున్నారు.
గతంలో కూడా 2 సార్లు వాళ్ళు హైదరాబాద్ నుంచి మాచర్ల వచ్చేసి మాచర్ల.